నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను రవిరాజ్. వీకెండ్ న్యూస్ లోని వివరాలు ఇలా ఉన్నాయి. అపరిమితమైన ఇంటర్నెట్ సౌకర్యం కేబుల్ టీవీ ప్రసారాలతో పాటు అందించేందుకు సిక్కోలు ప్రజల గుండె చప్పుడు జేకేసీ సమాయత్తమైంది. జేకేసీ ప్రేక్షకులు ఆకాంక్షలు నెరవేర్చడమే ధ్యేయంగా ముందుకు దూసుకుపోతోంది.
మనిషి జీవనం ఇప్పుడు ఇంటర్నెట్తో ముడిపడిపోయింది. కేబుల్ టీవీ ప్రసారాలతో మమేకమైపోయింది. కుటుంబంలో ఉన్న ఒక్కొక్కరికి ఒక్కో అవసరం ఇంటర్నెట్ ద్వారా ఉంది. చదువుకునే విద్యార్థులకు, ఉద్యోగాల నిర్వహణకు, వ్యాపార లావాదేవీలు చేపట్టేందుకు, గృహిణులకు కూడా ఇంటర్నెట్ అవసరం అత్యవసరమైంది. ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాల్లో ప్రైవేట్ ఇంటర్నెట్ వాడుకుంటూ సరైన సేవలు కావాల్సిన స్పీడ్ పొందలేక ఇబ్బంది పడుతున్నారా? మీకు వృత్తిపరమైన అవసరాలు తీరిపోయాక కాస్త ఆనందాన్ని కలిగించే సినిమాలు, సీరియల్స్, క్రీడలు, వీడియో గేమ్స్, ఓటీటీ కార్యక్రమాలు వీక్షించేందుకు నెట్ సహకరించక స్పీడ్ తగ్గిపోయి ఇబ్బంది పడుతున్నారా? వీటన్నింటినీ ఏకకాలంలో ఎవ్వరూ అందివ్వని విధంగా తక్కువ ధరలకే నాణ్యతతో కూడిన అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ మరియు కేబుల్ టీవీ సౌకర్యాన్ని ఒకే లైన్ ద్వారా పొందేలా జేకేసీ జీటీపీఎల్ కలిసి ఇప్పుడు మీ ముందుకు వచ్చింది. జనం మనోభావాలు గుర్తెరిగి జనం ఆకాంక్షలను నెరవేరుస్తూ జనం కోసం జనరంజకంగా 27 ఏళ్ల పాటు కేబుల్ ప్రసారాలు అందించి సిక్కోలు ప్రజల గుండె చప్పుడుగా నిలిచింది జేకేసీ. ప్రేక్షకులకు నిరంతరం ఆధునిక సాంకేతికతతో కూడిన ప్రసారాలు అందించే యజ్ఞంలో జేకేసీ ఎన్నడూ రాజీ పడలేదు, రాజీ పడబోదు. వ్యాపారంలో లాభాల కన్నా జేకేసీని గౌరవించి ఆదరించి గుండెల్లో దాచుకున్న ప్రేక్షక దేవుళ్లకు అత్యుత్తమ సేవలందించడమే లక్ష్యంగా ఎన్నో వినూత్న ప్రయత్నాలు చేసి 27 ఏళ్లుగా ప్రజల మదిని దోచుకుంది. ఈ క్రమంలో ఆధునిక సాంకేతికతను జోడించిన జేకేసీ జీటీపీఎల్ కార్పొరేట్ సంస్థ ద్వారా ఇంటర్నెట్ మరియు కేబుల్ టీవీ కలిసి ఒకే లైన్ ఫైబర్ ద్వారా శ్రీకాకుళం నగర ప్రజల సౌకర్యార్థం అందిస్తోంది. శ్రీకాకుళం నగరంలో ప్రజలకు కేబుల్ ఇంటర్నెట్ సౌకర్యం అందించే కొత్త టెక్నాలజీని జేకేసీ ప్రారంభించింది. ఎందుకంటే ప్రతి ఇంట జేకేసీ, ప్రతి మదిలో జేకేసీ, ప్రతి వాడలో జేకేసీ ఇప్పటికే ఉంది. అందుకే కార్పొరేట్ సంస్థ జీటీపీఎల్ నుంచి ఇంటర్నెట్తో పాటు కేబుల్ ప్రసారాలు కలిసి కస్టమర్కి నేరుగా అందించే సౌకర్యం ఇప్పుడు జేకేసీ సొంతం. ఎవ్వరూ అందివ్వని అతి తక్కువ ప్యాకేజీతో 20, 40, 50, 80, 100, 150 ఎంబీపీఎస్ స్పీడ్తో అన్లిమిటెడ్ ఇంటర్నెట్ వాడకం 40% తక్కువ ధరలతో నాణ్యతతో జేకేసీ అందించడానికి ఏర్పాట్లు చేసింది.
సాధారణంగా ప్రైవేటు సర్వీసుల నుంచి ఇంటర్నెట్ను వాడుకుంటున్న మనం పరిమిత ప్యాకేజీ తీసుకుని కొంత నెట్ వాడిన తర్వాత అవసరమైన కొన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత స్పీడ్ తగ్గిపోతూ ఉంటుంది. ఆ సంస్థలకు ఫిర్యాదు చేసినా వారు పరిమితమైన ఇంటర్నెట్ సామర్థ్యం కలిగి ఉండే క్రమంలో కస్టమర్ ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇప్పుడు జేకేసీ జీటీపీఎల్ ద్వారా అందిస్తున్న ఇంటర్నెట్లో ప్రేక్షకులకు నిరంతరాయమైన ఇంటర్నెట్ సౌకర్యం తక్కువ ప్యాకేజీకే లభిస్తోంది. 6 నెలల ప్యాకేజీకి 30 రోజులు, 12 నెలల ప్యాకేజీకి 60 రోజులు, ప్రీపెయిడ్ ప్యాకేజీ ద్వారా మరికొన్ని రోజులు అదనంగా సౌకర్యం ఉచితంగా జేకేసీ కల్పిస్తోంది. ఇంటర్నెట్ యుగంలో ఇంటి వద్దే ఓటీటీ ద్వారా ఆహా, అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ యాప్స్ సినిమాలు చూసుకునే వారి సంఖ్య పెరిగిన క్రమంలో మీ జేకేసీ ఇంటర్నెట్ వినియోగదారులందరికీ వాటిని కూడా ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తోంది. ఈ సౌకర్యాన్ని పొందేందుకు మీ ప్రాంత కేబుల్ ఆపరేటర్ను సంప్రదించాల్సిందిగా జేకేసీ సవినయంగా విజ్ఞప్తి చేస్తోంది. 27 ఏళ్లుగా మనందరిది, మనం మెచ్చినది, మనం ఆశీర్వదించినది జేకేసీ కీర్తి కిరీటంలో ఇంటర్నెట్ మరో కలికితురాయి. ప్రతిరోజు ఆనందాన్ని అందించే కేబుల్ ప్రసారాలను, అవధులు లేని, ఎలాంటి అంతరాయం లేని ఇంటర్నెట్ సౌకర్యం కలిసి ఒకే లైన్లో ఇచ్చేందుకు మీ ముందుకు వచ్చింది. ప్రేక్షక దేవుళ్ళు, ఇంటర్నెట్ అవసరం ఉన్న సిక్కోలు ప్రజలందరూ ఈ సౌకర్యాన్ని వినియోగించుకోండి, ఆనందించండి, జేకేసీని మరోసారి ఆశీర్వదించండి.
శ్రీకాకుళం నగరంలోని ఒంటరిగా ఉంటున్న వృద్ధురాలి వద్ద సుమారు 25 తులాల బంగారం దోచేసిన దొంగ దొరికాడు. బంగారు దొంగను పట్టుకున్న తీరుని మీడియా సమావేశంలో డిఎస్పీ శృతి వివరించారు. జల్సాలకు అలవాటు పడ్డారు. అయిన కాడికి అప్పులు చేశారు. చేసిన అప్పులు తీర్చడానికి కష్టాలు పడుతున్నారు. ఈలోగా ఎవరో జ్యోతిష్యుడు చెప్పిన మాటలు విని అరసవల్లి సూర్యనారాయణ స్వామి దర్శనానికి వచ్చారు. ఆటోలో పరిచయమైన వృద్ధురాలితో మాట కలిపారు. ఆమె కుమారుడు లేని సమయంలో ఇంటికి వెళ్లి నోట్లో గుడ్డలు కుక్కి ఆమె ఒంటిపై ఉన్న 25 తులాల బంగారు ఆభరణాలను అపహరించుకొని వారి ప్రాంతాలకు వెళ్లిపోయారు. మరలా శ్రీకాకుళం వచ్చారు. పక్కా సమాచారంతో పోలీసులు వలపన్ని వారిని పట్టుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను డీఎస్పీ శృతి ఈరోజు మీడియాకి వెల్లడించారు. ఈమె తెలిపిన వివరాల ప్రకారం ఖమ్మం జిల్లా భద్రాచలం గ్రామానికి చెందిన చల్లా జంపన్న, అల్లూరి సీతారామరాజు జిల్లా ఏటిపాక మండలం సీతారాంపురం గ్రామానికి చెందిన పి సాంబశివరావు జోదం, ఇతర చెడు వ్యసనాలకు బానిసై అప్పుల పాలయ్యారు. అప్పుల బాధలు భరించలేక సులువుగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో చోరీలు చేయాలని నిర్ణయించుకున్నారు. తొలుత ఒక జ్యోతిష్యుడిని సంప్రదించారు. శ్రీకాకుళం అరసవల్లి సూర్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్నట్లయితే సమస్యలన్నీ పరిష్కారమవుతాయని ఆయన చెప్పడంతో కొన్నాళ్ల క్రితం అరసవల్లి దేవాలయానికి వచ్చారు. స్వామి దర్శనం అనంతరం తిరిగి ఆటోలో కాంప్లెక్స్ వైపు ప్రయాణిస్తున్నారు.
అదే ఆటోలో శ్రీకాకుళం నగరంలోని బొంతవారి వీధిలో నివాసం ఉంటున్న భమిడిపాటి జగదాంబ వెళుతున్నారు. ఆమె ఎక్కువ నగలు ధరించి ఉండటాన్ని గమనించి దుర్బుద్ధితో మాట కలిపారు. కుటుంబ విషయాలు ఆమె కుమారుడితో బొంతవారి వీధిలో నివాసం ఉంటున్నట్లు తెలుసుకున్నారు. ఆవిడకు సాయం చేస్తున్నట్లుగా నటించి వెంబడించి ఆమె నివాసం ఉంటున్న ఇంటిని గమనించారు. అనంతరం కొద్ది రోజుల పాటు వృద్ధురాలి కుమారుడి రాకపోకలను పరిశీలించారు. ఇంటికి దగ్గరలో ఉన్న సీసీ కెమెరాల నుంచి తప్పించుకునేందుకు దానికి ఓ రోజు రాత్రి నలుపు రంగు పూశారు. వారికి అనువుగా మలుచుకున్నారు. ఈ నెల 2వ తేదీన వృద్ధురాలి కుమారుడు శ్రీనివాస్ డ్యూటీకి వెళ్లిన తరువాత ఉదయం 11 గంటల సమయంలో శివ కోవెల పూజారి పెళ్లి కార్డు పంపించారని చెప్పి ఆ ఇంట్లోకి ప్రవేశించారు. ఆమె చేతులు కట్టేసి నోట్లో గుడ్డలు కొక్కి అరిస్తే చంపేస్తామని కత్తితో బెదిరించారు. ఆమె శరీరంపై ఉన్న 16 బంగారు గాజులు, 3 బంగారు గొలుసులు, మొత్తంగా 25 తులాల బంగారు నగలను తీసుకుని ఉడాయించారు. బాధితురాలు అదే రోజు శ్రీకాకుళంలో 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో గుర్తు తెలియని వ్యక్తులు బెదిరించి బంగారు ఆభరణాలను అపహరించుకుపోయారని ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. శ్రీకాకుళం జిల్లా SP GR Radhika, Srikakulam sub divisional police అధికారి వై శృతి పర్యవేక్షణలో గ్రామీణ circle inspector I Sanyasi Naidu, Srikakulam 1వ పట్టణ ఎస్ఐ బి గణేష్ ఆధ్వర్యంలో బృందాలు నిందితుల కోసం గాలించాయి. సాంకేతిక సమాచారం ఆధారంగా త్వరితగతిన దర్యాప్తు చేపట్టారు. నేరం చేసిన అనంతరం నిందితులు వారి గ్రామాలకు వెళ్లిపోయారు. దొంగిలించిన బంగారు వస్తువులను ముత్తూట్ ఫైనాన్స్ వద్ద కుదువు పెట్టి డబ్బులు తెచ్చుకున్నారు. నగలు యథావిధిగా ఉంటే ఒకవేళ పోలీసులకు దొరికినప్పుడు గుర్తిస్తారేమోనని ఆలోచించారు. మరలా నగలను విడిపించి వేరే వారి వద్ద వాటిని కరగదీసి 2 దిమ్మలుగా అచ్చుపోయించారు. చెరొకటి తీసుకున్నారు. మరో ప్రాంతం వెళ్లి విక్రయించుకొని డబ్బు చేసుకుందామని భావించారు. ఈలోగా కేసు పరిస్థితిని తెలుసుకునేందుకు ఆదివారం శ్రీకాకుళం వచ్చారు. ఉమారుద్ర కోటేశ్వర స్వామి గుడి దగ్గర గల పార్కు వద్ద ఉండగా ముందస్తు సమాచారంతో పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. నిందితులు నుండి ముద్ద రూపంలో చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని కేసు ఛేదనలో కీలకంగా వ్యవహరించిన circle inspector I Sanyasi Naidu, Srikakulam 1వ పట్టణ ఎస్ఐ గణేష్ సిబ్బందిని డిఎస్పీ శృతి ప్రత్యేకంగా అభినందించారు. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేలా అధికార యంత్రాంగం సహకరించాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు.
విజయవాడ ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం నుండి రాష్ట్ర ముఖ్య ఎన్నికల నిర్వహణ అధికారి ముఖేష్ కుమార్ మీనా ఎన్నికల పోస్టల్ బ్యాలెట్ అండ్ హోమ్ ఓటింగ్కు సంబంధించి అధికారుల బాధ్యతలు నిర్వహించాల్సిన విధులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్లోని పలు అంశాలను పోస్టల్ బ్యాలెట్ హోమ్ ఓటింగ్కు సంబంధించి ఏప్రిల్ మరియు మే మాసాల్లో తేదీల వారీగా నిర్వహించాల్సిన కార్యక్రమాలను ఎన్నికల విధులు నిర్వహించే ఉద్యోగులు, పోలీసులు, ఇతర సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాలు కల్పించడం, అందుకు అవసరమైన ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు తదితర అంశాలను ముఖేష్ కుమార్ మీనా వివరించారు. పోలింగ్ సిబ్బంది ర్యాండమైజేషన్ ప్రక్రియ ముగిసిన వెంటనే సదరు ఉద్యోగులందరికీ తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ అందే విధంగా చర్యలు తీసుకోవాలని, ఎన్నికల విధులు నిర్వహించే ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ అందించే దిశగా అవసరమైన మేర అదనపు ఫారం 12లు సిద్ధం చేసుకోవాలన్నారు. ఎన్నికల సిబ్బందికి శిక్షణా తరగతులు నిర్వహించే సమయంలో అవసరమైన మేర కంప్యూటర్లు ఏర్పాటు చేసి ఫారం 12 అందజేసి ఉద్యోగి ఆప్షన్ తీసుకోవాలన్నారు. ప్రతి జిల్లాలో ఉద్యోగుల నుంచి ఫారం 12 తీసుకుని ఆన్లైన్లో నమోదు చేసేందుకు ఒక ప్రత్యేక అధికారిని కేటాయించాలన్నారు. ఆన్లైన్లో నమోదు చేసిన ఫారం 12 సంబంధిత పార్లమెంటు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారుల వద్దకు వెళతాయని వివరించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా నుండి పాల్గొన్న జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్ మాట్లాడుతూ బ్యాలెట్ పేపర్, హౌసింగ్, ఓటింగ్ తదితర అంశాలకు సంబంధించి జిల్లాలో చేపడుతున్న ప్రక్రియను వివరించారు. వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా నుంచి joint collector M Naveen, DRO M Ganapathirao, RDO CH Rangaiah, LDM Suryakiran, DUMA PD Chittiraju, DTC Chandrasekhar Reddy, RTC RM Vijay Kumar, MB Gangadhar తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ పింఛన్లు వృద్ధులు, వికలాంగులకు ఇంటి వద్దనే అందించే వ్యవస్థను అడ్డుపడిన వ్యక్తి చంద్రబాబు నాయుడేనని మంత్రి ధర్మాన ప్రసాదరావు పేర్కొన్నారు. వృద్ధులు, వికలాంగుల ఉసురు చంద్రబాబుకు తగులుతుందని ఆయన దుయ్యబట్టారు.
రాష్ట్ర వ్యాప్తంగా 66 లక్షల మంది పింఛన్ లబ్ధిదారులకు వాలంటీర్లతో పంపిణీ చేయనివ్వద్దని అభ్యంతరాలు చెబుతూ చంద్రబాబుకు చెందిన కొందరు వ్యక్తులు కోర్టులో పిటిషన్ వేసి సకాలంలో అందకుండా అడ్డుకున్నారని మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆరోపించారు. ముందుగా అరసవిల్లిలో సూర్యనారాయణ స్వామివారిని సోమవారం దర్శించుకుని ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. స్థానిక నాయకులతో కలిసి ప్రచారం సాగించారు. అనంతరం బలగా ఆదివారం పేటలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార సభలో ధర్మాన ప్రసంగించారు. వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, కిడ్నీ పేషెంట్లకు ఇలా అనేక మందికి ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీని ఇచ్చే పెన్షన్ ఆగడానికి చంద్రబాబే కారణమన్నారు. చంద్రబాబు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేయాలనే యావే తప్ప ప్రజలకు మంచి చేసే ఆలోచనే లేదన్నారు. 5 ఏళ్ల జగన్ పాలన అపూర్వమన్నారు. బాబు ఎజెండా దోచుకోవటమైతే సీఎం జగన్ ఎజెండా ప్రజలకు మంచి చేయటమన్నారు. 14 ఏళ్ల పాటు దోపిడీ పాలన సాగించిన టీడీపీ ఒకవైపు, 5 ఏళ్ల సుపరిపాలన చేసిన జగన్ పార్టీ ఇంకోవైపు ఎన్నికల్లో పోటీ పడుతున్నాయన్నారు. 14 ఏళ్ల పాటు పాలించిన చంద్రబాబు జిల్లాకు ఏమిచ్చారో చెప్పగలరా అంటూ రెవెన్యూ మంత్రి ప్రశ్నించారు. వైఎస్ఆర్ హయాంలో రిమ్స్ను, బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీని, వంశధార ప్రాజెక్టును ఇచ్చారన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి మూలపేట పోర్టు తీసుకువచ్చారన్నారు. ఉద్దానం వాటర్ స్కీమ్ను ఏర్పాటు చేశారన్నారు. బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్కు నిధులు కేటాయించి పనులు చేయిస్తున్నారన్నారు. గ్రామ వార్డు సచివాలయ భవనాలు నిర్మించామన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు కళ్లు తెరవాలన్నారు. చంద్రబాబు నేతృత్వాన అన్ని విధాల అన్ని రంగాల్లో నాశనమైన రాష్ట్రాన్ని జగన్ బాగు చేశారన్నారు. మాటలతో చంద్రబాబు మాయ చేయాలని చూస్తున్నారన్నారు. వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగుల సమన్వయంతో అర్హతే ప్రామాణికంగా పథకాలు అందించామన్నారు. ప్రజలందరి స్థితిగతులు పెంచిన ప్రభుత్వం ఇదేనన్నారు. జీవన ప్రమాణాలు పెంచిన ప్రభుత్వానికి తోడుగా ఉండాలని ధర్మాన కోరారు. 5 ఏళ్లలో ఏ తప్పు చేయలేదని ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాడ తిలక్ తన ముఖ్య అనుచరుడని ప్రజలకు పరిచయం చేశారు. పార్టీ తరపున పోటీ చేస్తున్న తనను, తిలక్ను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు మాట్లాడుతూ మార్చి 27వ తేదీన ఇడుపులపాయలో తన తండ్రి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నివాళులర్పించి తన ఎన్నికల ప్రచారాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారని సూరిబాబు తెలిపారు. ఎండనక వాననక అన్ని రకాల వర్గాల ప్రజల వద్దకు వెళ్లి తాను అమలు చేసిన నవరత్నాల కార్యక్రమాలు వివరించారని సూరిబాబు చెప్పారు. మార్చి 27వ తేదీ నుంచి 5 రోజుల పాటు రాయలసీమ మొత్తం తిరిగి ప్రజలతో మమేకమయ్యారని చెప్పారు. అదే సమయంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి 4 రోజులు కేటాయించి 2 రోజులకే వివిధ అనారోగ్య సమస్యలతో వెనుదిరగటంతో ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల ఆయనకున్న గౌరవం ఇదేనా అంటూ సూరిబాబు ప్రశ్నించారు. అటువంటి వ్యక్తికి ప్రజాస్వామ్యవాది, మహానాయకుడు, గొప్ప దార్శనికుడైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి లేదన్నారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు సాధు వైకుంఠరావు, బలగ గణపతి పట్నాయక్, పంకు ప్రసాద్, కింజరాపు రామారావు, ఎడ్ల జానకిరావు, వరదు విజయ్ కుమార్, మెరక సూర్యనారాయణ, మంగు వేదపల్లి తదితరులు పాల్గొన్నారు.
రెండు రాజకీయ పార్టీల మధ్య ఉంది ఈవేళ. ఈ రెండు రకంగా ఒకటి తెలుగుదేశం ఒక 14 సంవత్సరాల పరిపాలన చూసాం, మనది వైఎస్ఆర్ పార్టీ 5 సంవత్సరాల పరిపాలన చూసాం. ప్రజలకి ఇందులో పెద్ద కన్ఫ్యూజన్ ఏముంది? పెద్ద కన్ఫ్యూజన్ కూడా లేదు. కొత్త పార్టీ రాలేదు. కొత్త పార్టీ ఎవరైనా వచ్చి నేను కొత్తగా వచ్చాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, వీళ్ళకంటే గొప్పగా చేస్తానని చెప్పడం లేదు. 14 సంవత్సరాలు చేసిన వ్యక్తే మళ్ళీ అడుగుతున్నాడు నాకు అవకాశం ఇవ్వండి. 5 సంవత్సరాలు చేసినటువంటి వ్యక్తి నా పరిపాలన చూసి ఓటేయండి అని అడుగుతున్నాడు. అదే చూడమని చెప్పండి ఎవరికైనా.
నువ్వు 14 సంవత్సరాల్లో నువ్వు పోనీ మనం రాష్ట్రం అంతా వదిలేసాయి, ఈ జిల్లాలో ఏం అభివృద్ధి చేసావు చెప్పు. నీకు ఎందుకు వేయాలి ఈ జిల్లా వాళ్ళు ఓటు? మన నియోజకవర్గం పక్కన పెట్టావు, ఈ జిల్లా వాళ్ళు ఎందుకు ఓటు వేయాలి? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నావు కదా, నువ్వంటూ చెప్పుకునేది ఒక్కటి జిల్లాలో ఉందా? ఒక ఆస్తి నిర్మాణం ఎక్కడ ఉందా? రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, ఇక్కడ హాస్పిటల్ ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, అక్కడ యూనివర్సిటీ ఇచ్చారు, వంశధార ప్రాజెక్ట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, టెక్కలి దగ్గర పోర్టు ఇచ్చారు, బుడగట్లపాలెంలో ఫిషింగ్ హార్బర్ ఇచ్చారు, ఉద్దానంలో మంచినీటి స్కీమ్ ఇచ్చారు, ఇక్కడేమో పలాసలో హాస్పిటల్ కట్టారు.
JKC weekend న్యూస్లో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.